మీకు ఎంత ఆస్తి ఉన్నా, ఎంత చదువు ఉన్నా, ఎంత పెద్ద జాబున్నా, ఎంత పెద్ద ఇల్లున్నా, సకల సౌకర్యాలు ఉన్నా, సమస్తం మీ ముందు పరిచి ఉన్నా, మీరు కనుక మీ లైఫ్ పార్ట్నర్తో సంతోషంగా లేరు అంటే మీకు ఏమున్నా కూడా వేస్ట్ అండి. మిమ్మల్ని గుర్తించని లైఫ్ పార్ట్నర్ మీకు వేస్ట్. మరి వాళ్ళు ఎలా ఉన్నారంటే మీరెలా ఉన్నారు? తప్పంతా వాళ్ళదేనా? అసలు మీరు వాళ్ళని అర్థం చేసుకున్నారా? మీరు సంపాదిస్తున్నారు, బయటికి వెళ్తున్నారు, తెచ్చిపడేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీ మాటకి అణిగి మణిగి ఉండాలా? అందులో వాళ్ళకి ఏమాత్రం వాటా లేదా? మీ సంతోషంలో వాళ్ళకి వాటా లేదా? మీ బాధలో వాళ్ళకి హక్కు లేదా? అసలు మీరిద్దరూ కలిసి కూర్చొని ఏ విషయమైనా చర్చించుకున్నారా? మీ భర్త మనసు ఏం చేస్తే సంతోషపడుతుందో మీరు ఎప్పుడైనా చేసి చూసారా? అసలు ఆయన చెప్పింది మీరు విన్నారా? మీ వెర్షన్లో కాదండి, ఆయనకి ఏమిష్టమో ఆ వెర్షన్లో. పెళ్ళండి లైఫ్ టైం కమిట్మెంట్. ఈరోజు నచ్చింది రేపు నచ్చలేదు, ఈరోజు బాగుంది రేపు బాగాలేదు, అసలు సీనే లేదు. నచ్చినా నచ్చకపోయినా పెళ్ళి వాగ్దానం, మాట ఇచ్చాం, మూడు ముళ్ళకి కట్టుబడి ఉంటాం. మీరేమంటారు?